నేను ఉన్నది ఉన్నట్టు చెప్పే వ్యక్తిని. justice bela trivedi గారు రిటైర్ అవుతున్న సందర్భంలో బార్ అసోసియేషన్ వైఖరి సరిగా లేదు. ఆమెకు ఫేర్వెల్ పార్టీ ఇవ్వకూడదు అని బార్ అసోసియేషన్ తీర్మానించడం తప్పు. దీన్ని నేను బహిరంగంగా విభేదిస్తున్నా. న్యాయమూర్తుల నుంచి న్యాయవాదులు ఆశించిన తీర్పులు ఎప్పుడూ రావు. చట్ట ప్రకారమే తీర్పులు ఉంటాయి. ఆ తీర్పులను బట్టి న్యాయమూర్తులకు దక్కాల్సిన గౌరవాన్ని ఇవ్వకపోవటం చాలా తప్పు అంటూ Supreme Court chief justice B R Gavai గారు సంచలన కామెంట్స్ చేశారు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే నెల పదహారో తారీఖు నాడు justice bela trivedi గారు పదవీ విరమణ చేశారు. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి justice br Gavai గారు ప్రత్యేక సమావేశాన్ని ఏర్పాటు చేసి మరీ ఆమెకు ఘనంగా వీడ్కోలు పలికారు. ఆ సందర్భంగా ఆయన చేసిన వ్యాఖ్యలపైనే మీడియాలో ప్రముఖంగా వార్తలుగా ప్రసారమయ్యాయి. అసలు ఎవరే justice bela trivedi గారు? ఆమెకు సుప్రీంకోర్టులోని లాయర్ల అసోసియేషన్లకు గొడవేంటి? ఎన్నో ఏళ్లుగా సంప్రదాయబద్ధంగా వస్తున్న వీడ్కోలు సమావేశాన్ని సైతం ఆమెకు చేయకూడదని ఆ అసోసియేషన్లు తీర్మానించుకోవడానికి కారణాలేంటి? సుప్రీంకోర్టు న్యాయమూర్తి హోదాలో ఆమె ఇచ్చిన కీలక తీర్పులేంటి? Chandrababu గారి స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఈ justice bela trivedi గారు ఇచ్చిన తీర్పు ఏంటి? ఎనభై తొమ్మిదేళ్ల ఓ వృద్ధుడు తన భార్యకు తనకు విడాకులు ఇప్పించిండంటూ సుప్రీంకోర్టు మెట్లెక్కితే bela trivedi గారు ఇచ్చిన తీర్పు ఏంటి? ఆమె రిటైర్మెంట్కు ఇంకా ఇరవై నాలుగు రోజుల పాటు టైం ఉన్నా సరే ఎందుకు ముందే పదవీ విరమణ చేయాల్సి వస్తుంది అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. నిజానికి justice bela trivedi గారి పూర్తి పేరు bela మాధుర్య త్రివేది. ఆమె పంతొమ్మిది వందల అరవై సంవత్సరం జూన్ నెల పదవ తారీఖున గుజరాత్ రాష్ట్రంలో జన్మించారు. గుజరాత్లోని వడోదరలో ఎంఎస్ యూనివర్సిటీలో ఎల్ఎల్బి పూర్తి చేసిన ఆమె ఆ తర్వాత రోజుల్లో గుజరాత్ హైకోర్టులో పదేళ్ల పాటు సివిల్ కేసుల్లో లాయర్గా ప్రాక్టీస్ చేశారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఐదు సంవత్సరం జూలై పదవ తారీఖున అహ్మదాబాదులోని సిటీ సివిల్ అండ్ సెషన్స్ కోర్టుకు నేరుగా జడ్జి కాగలిగారు. ఆమె ఈ సిటీ సివిల్ కోర్టులో జడ్జిగా పదవీ బాధ్యతలు స్వీకరించే నాటికే అదే కోర్టులో ఆమె తండ్రి గారు కూడా న్యాయమూర్తిగా పనిచేస్తూ ఉన్నారు. ఒకే కోర్టులో తండ్రి కూతుళ్ళిద్దరూ న్యాయమూర్తులుగా పనిచేయటం అనేది అప్పట్లో ఓ సెన్సేషన్. ఆ తర్వాత రోజుల్లో న్యాయశాఖలోని పలు పదవుల్లో ఆమె కొనసాగారు. రిజిస్ట్రార్గా పనిచేశారు. హైకోర్టులో విజిలెన్స్ అధికారిగా పనిచేశారు. గుజరాత్ ప్రభుత్వానికి లా సెక్రటరీగా కూడా వర్క్ చేశారు. సిబిఐ కోర్టు జడ్జిగా పనిచేశారు. అప్పట్లో గుజరాత్లో జరిగిన సీరియల్ బాంబ్ బ్లాస్టింగ్ కేసుల్లో స్పెషల్ జడ్జిగా కూడా వర్క్ చేశారు. ఆ తర్వాత పదోన్నతిని సాధించి రెండు వేల పదకొండవ సంవత్సరం ఫిబ్రవరి పదిహేడవ తారీఖున గుజరాత్ హైకోర్టు జడ్జిగా నియామకమయ్యారు. అయితే అతి తక్కువ కాలంలోనే ఆమె గుజరాత్ నుంచి రాజస్థాన్ హైకోర్టుకు మారాల్సి వచ్చింది. రెండు వేల పదకొండవ సంవత్సరం జూన్ నెలలో రాజస్థాన్ హైకోర్టు న్యాయమూర్తిగా ట్రాన్స్ఫర్ అయ్యారు. ఆ తర్వాత ఐదేళ్లకు రెండు వేల పదహారవ సంవత్సరం ఫిబ్రవరి నెలలో మళ్ళీ గుజరాత్ హైకోర్టుకే బదిలీ అయ్యారు. ఆ తర్వాత మళ్ళీ ఐదేళ్ల తర్వాత రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం ఆగస్టు ముప్పై ఒకటో తారీఖున సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా ఆమె పదోన్నతి సాధించారు. రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం ఆగస్టు ముప్పై ఒకటో తారీఖు నుంచి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే నెల పదహారో తారీఖు వరకు కూడా ఆమె సుప్రీంకోర్టులో న్యాయమూర్తిగా పనిచేస్తూ ఉన్నారు. అంటే దాదాపుగా ఐదేళ్ల పాటు ఆమె సుప్రీంకోర్టులోనే న్యాయమూర్తిగా పనిచేశారన్నమాట. వాస్తవానికి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జూన్ నెల తొమ్మిదో తారీఖు వరకు కూడా ఆమె న్యాయమూర్తిగా పనిచేయవచ్చు. ఆమె పదవీ విరమణ చేయాల్సిన అసలైన రోజు అదే. కానీ bela trivedi గారు మాత్రం ఇరవై నాలుగు రోజుల ముందే రిటైర్ అయ్యారు. ఆమె ఎందుకలా ముందే రిటైర్ అయ్యారన్నది తర్వాత వివరంగా చెప్పుకుందాం. ఆమె సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా కొనసాగిన ఈ ఐదేళ్ల పాటు ఎన్నో కీలక కేసుల్లో తీర్పులను ఇచ్చారు. వాటిలో కొన్నింటి గురించి కూడా తప్పకుండా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో దేశవ్యాప్తంగా తీవ్ర చర్చనీయాంశమైన కేసు ఒకటి సుప్రీంకోర్టు ముందుకు వచ్చింది. పన్నెండేళ్ల బాలికపై లైంగిక దాడికి ప్రయత్నించిన కేసులో ఓ వ్యక్తిపై ఫోక్సో కేసును పెట్టి అతడిని జైల్లో పెట్టారు. బాంబే హైకోర్టు ఈ కేసు విషయంలో విస్తుపోయే తీర్పునిచ్చింది. ఇది అసలు ఫోక్సో కేసు ఎలా అవుతుంది? ఆమె ఒంటిపై వస్త్రాలు ఉన్నప్పుడు, స్కిన్ టు స్కిన్ కాంటాక్టే జరిగినప్పుడు ఇది ఫోక్సో కేసు ఎలా అవుతుందంటూ నిందితుడికి బెయిల్ కూడా మంజూరు చేసింది. దీంతో ఈ కేసు కాస్త సుప్రీంకోర్టు వద్దకు వచ్చింది. సుప్రీంకోర్టులో ఈ కేసును justice bela trivedi గారు అలాగే జస్టిస్ యుయు లలిత్ గారు విచారించి తుది తీర్పునిచ్చారు. ఫోక్సో కేసుల్లో చూడాల్సింది లైంగిక చర్యను మాత్రమే కాదు, లైంగిక ఉద్దేశాన్ని కూడా పరిగణనలోకి తీసుకోవాలంటూ ఆ నిందితుడి బెయిల్ను రద్దు చేస్తూ అతడు దోషేనంటూ తుది తీర్పునిచ్చారు. ఇక అదే సమయంలో ఓ వింత కేసు కూడా సుప్రీంకోర్టు దాకా వచ్చింది. ఎనభై తొమ్మిదేళ్ల ఓ పండు ముసలి వ్యక్తి ఎనభై రెండేళ్ల వయసున్న తన భార్యతో తనకు విడాకులు ఇప్పించండి అంటూ సుప్రీంకోర్టు మెట్లెక్కాడు. రెండు వేల ఇరవై మూడో సంవత్సరం అక్టోబర్ నెలలో ఈ ఘటన జరిగింది. పంతొమ్మిది వందల అరవై మూడో సంవత్సరంలోనే ఆ దంపతులిద్దరికీ పెళ్లి జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగో సంవత్సరంలో ఆయనకు మద్రాసుకు ట్రాన్స్ఫర్ అయింది. ఆయన ఒక్కడే మద్రాసుకు వెళ్తే భార్య మాత్రం చండీగఢ్లోనే అత్తమామల దగ్గరే ఉంటూ ముగ్గురు పిల్లలను పెంచి పోషించుకుంది. ఓ పన్నెండేళ్ల తర్వాత ఆ భర్త చండీగఢ్ జిల్లా కోర్టులో విడాకులకు దరఖాస్తు చేశాడు. నేను నా భార్య పన్నెండేళ్లుగా దూరంగా ఉంటున్నాం, విడాకులు ఇవ్వండి అంటూ కోర్టుకెళ్తే జిల్లా కోర్టు విడాకులు మంజూరు చేసింది. అయితే ఆ తీర్పుపై ఆమె పంజాబ్ హర్యానా హైకోర్టుకు వెళ్ళింది. అక్కడ ఆ విడాకులను రద్దు చేస్తూ తీర్పు వచ్చింది. దీంతో ఆ తీర్పు నచ్చక ఆయన సుప్రీంకోర్టుకు వెళ్ళాడు. అక్కడ కూడా సుదీర్ఘకాలం విచారణ కొనసాగి చివరకు రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో justice bela trivedi గారు తుది తీర్పును ఇచ్చారు. ఆమె ఓ భార్యగా బాధ్యతలను ఏనాడు విస్మరించలేదు. ముగ్గురు పిల్లలను పెంచి పోషించారు, పెళ్లిళ్లు చేశారు, అత్తమామలను కనిపెట్టుకుని ఉన్నారు. ఇప్పటికీ నా భర్త నాకు కావాలనే అంటున్నారు. ఎనభై రెండేళ్ల వయసులోనూ ఆమె మీకు సేవలు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఓ విడాకులు తీసుకున్న మహిళగా తుది దశలో నేను చావటం ఇష్టం లేదు అంటూ ఆమె మాట్లాడుతూ ఉన్నారు. ఈ వయసులో ఆమెకైనా మీకైనా తోడు కావాలి. మీకు విడాకులు మంజూరు చేస్తే ఇద్దరికీ న్యాయం చేసిన వాళ్ళం కాము అంటూ జిల్లా కోర్టు ఇచ్చిన విడాకులను రద్దు చేస్తూ justice bela trivedi గారు తీర్పును ఇచ్చారు. ఇలా పలు కేసుల్లో విలక్షణ తీర్పులను ఇచ్చిన ఆమె ముందుకే రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో ఆనాటి మాజీ సీఎం chandrababu నాయుడు గారి మీద నాటి జగన్ సర్కారు పెట్టిన స్కిల్ డెవలప్మెంట్ కేసు వచ్చింది. అసలు నా మీద అలాంటి కేసునే పెట్టడం తప్పంటూ ఆ కేసునే రద్దు చేయండి అంటూ సుప్రీంకోర్టులో స్క్వాష్ పిటిషన్ను chandrababu గారు దాఖలు చేశారు. సుప్రీంకోర్టులో ఈ క్వాష్ పిటిషన్పై బలమైన వాదనలు జరిగాయి. చివరకు ఈ కేసులో తుది తీర్పును ఇవ్వకుండానే మధ్య మార్గంగా ఓ మాజీ ముఖ్యమంత్రి మీద ఇలాంటి కేసును పెట్టవచ్చా లేదా అన్న విషయంపై ఓ న్యాయ నిపుణుల కమిటీని ఏర్పాటు చేస్తూ తీర్పునిచ్చారు. ఇది chandrababu గారి కేసులో bela trivedi గారు ఇచ్చిన తీర్పు. ఇప్పుడు ఆమె రిటైర్మెంట్ తీసుకున్నారు కాబట్టి భవిష్యత్తులో ఈ కేసు విచారణ మళ్ళీ సుప్రీంకోర్టు ముందుకు వస్తే ఆ కేసును వేరే వాళ్ళు అంటే వేరే న్యాయమూర్తి విచారిస్తారన్నమాట. ఆ సంగతిని పక్కన పెడితే సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా ఉన్న ఆమె మీద సుప్రీంకోర్టు లాయర్లు, అడ్వకేట్లు ఎందుకు పగబట్టారు అన్న దాని గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. సుప్రీంకోర్టులో రెండు అసోసియేషన్లు ఉన్నాయి. సుప్రీంకోర్టు బార్ అసోసియేషన్, అలాగే Supreme Court advocates on record association అంటూ రెండు అసోసియేషన్లో సుప్రీంకోర్టులో గుర్తింపు పొందిన అసోసియేషన్లు ఉన్నాయి. ఎవరైనా ఓ న్యాయమూర్తి రిటైర్మెంట్ తేదీ దగ్గర పడగానే ఓ నాలుగు రోజుల ముందు నుంచే ఈ రెండు అసోసియేషన్లో ప్రతిరోజు సాయంత్రం సమయాల్లో సమావేశాలు ఏర్పాటు చేస్తూ ఉంటాయి. చివరి రోజున సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారు కూడా ఆ సన్మాన సభకు విచ్చేసి గ్రాండ్గా ఫేర్వెల్ను ఇస్తూ ఉంటారు. ఎన్నో ఏళ్లుగా ఈ ఆనవాయితీ కొనసాగుతూ వస్తోంది. కానీ ఈ bela trivedi గారికి మాత్రం ఈ రెండు అసోసియేషన్ల తరపున ఎలాంటి ఫేర్వెల్ పార్టీలు ఇవ్వకూడదంటూ తీర్మానించుకున్నాయి. ఇంతకీ ఆ లాయర్లకు, ఆ అడ్వకేట్లకు ఈ bela trivedi గారితో గొడవేంటని ఆరా తీస్తే విస్తుపోయే విషయాలే బయటకు వచ్చాయి. నిజానికి justice bela trivedi గారి వద్దకు ఎక్కువగా బెయిల్ పిటిషన్లు వస్తూ ఉంటాయట. బీజేపీ ప్రభుత్వాలు ఎవరైనా ప్రతిపక్ష నేతలపై కేసులను పెట్టినా, వారిని జైల్లో పెట్టించినా వారికి బెయిల్ ఇవ్వడానికి మాత్రం bela trivedi గారు ఇష్టపడేవారే కాదట. మోదీ గారు గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో bela trivedi గారు రాష్ట్ర ప్రభుత్వానికి అంటే గుజరాత్ రాష్ట్ర ప్రభుత్వానికి న్యాయ సలహాదారుగా పనిచేశారని, అప్పటి నుంచే మోదీ అనుకూల తీర్పులను, బీజేపీ అనుకూల తీర్పులను ఆమె ఇస్తూ ఉంటారన్నది సుప్రీంకోర్టులోని లాయర్లు, అడ్వకేట్ల అనుమానము, వాదన. రెండు వేల రెండో సంవత్సరంలో గుజరాత్ అల్లర్లలో జరిగిన బిల్కిస్ బానో అత్యాచార కేసులో శిక్ష అనుభవిస్తున్న పదకొండు మంది దోషులను శిక్షాకాలం మొత్తం పూర్తవకుండానే ముందుగానే రిలీజ్ చేస్తూ గుజరాత్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అయితే దీన్ని వ్యతిరేకిస్తూ రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో ప్రజాస్వామికవాదులు సుప్రీంకోర్టు మెట్లెక్కారు. ఆ కేసు కాస్త bela trivedi గారు ముందుకు వస్తే నేను ఈ కేసు నుంచి తప్పుకుంటున్నానంటూ not before me అనే మాటను చెప్పి ఆ కేసు నుంచి తనంతట తానే వైదొలిగారు. బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా తీర్పులు ఇవ్వటం ఆమెకు ఇష్టం ఉండదంటూ సీనియర్ లాయర్ ప్రశాంత్ భూషణ్ చెప్పుకొచ్చారు. గతంలో తమిళనాడు ముఖ్యమంత్రి పళనిస్వామిపై నమోదైన కేసుల విషయంలోనూ, chandrababu గారిపై నమోదైన స్కిల్ డెవలప్మెంట్ కేసుల విషయంలోనూ, కర్ణాటక డిప్యూటీ సీఎం డీకే శివకుమార్పై నమోదైన అక్రమాస్తుల కేసుల విషయంలోనూ, తమిళనాడు మినిస్టర్ సెంథిల్ బాలాజీ కేసు విషయంలోనూ, భీమా కోరేగావ్ అల్లర్ల విషయంలోనూ ఆమె ఇచ్చిన తీర్పులను పరిశీలిస్తే బీజేపీ చెప్పినట్లే ఆమె నడుచుకుంటున్నారన్న నిజం అర్థమవుతుందంటూ సీనియర్ అడ్వకేట్ ప్రశాంత్ భూషణ్ తీవ్ర ఆరోపణలు గుప్పించారు. ఇదే విషయంపై ఆనాటి చీఫ్ జస్టిస్ డివై చంద్రచూడ్ గారికి ఓ రిపోర్టును తయారు చేసి మరీ ఫిర్యాదు ఇచ్చినట్టు ఆయన స్పష్టం చేశారు. బీజేపీ అనుకూల వైఖరితో తీర్పులను ఇవ్వడమే కాకుండా లాయర్లు, అడ్వకేట్లతో ఆమె దురుసుగా ప్రవర్తిస్తారంటూ ఆరోపణలు కూడా ఉన్నాయి. ఓ బెయిల్ కేసులో ఓ న్యాయవాది నకిలీ వకాలత్ను ఇచ్చారంటూ ఆగ్రహం వ్యక్తం చేసి ఆ న్యాయవాదిపై కఠిన చర్యలకు ఆమె సిద్ధమయ్యారు. ఆయన స్థాయిని తగ్గిస్తూ తీర్పుని ఇవ్వడమే కాకుండా సుప్రీంకోర్టులో ఇలా నకిలీ వకాలతులు ఇచ్చే న్యాయవాదులు ఎంతోమంది ఉన్నారంటూ దీనిపై సిబిఐ ఎంక్వైరీ చేయాలంటూ ఆదేశాలను కూడా ఆమె జారీ చేశారు. ఈ సందర్భంగా ఆమె చేసిన వ్యాఖ్యలపై న్యాయవాదులు నొచ్చుకున్నారు. అందుకే న్యాయవాదుల అసోసియేషన్లో ఆమెకు వీడ్కోలు సభను నిర్వహించకూడదంటూ తీర్మానించుకున్నాయట. అయితే ఈ అసోసియేషన్లు అలా తీర్మానించుకున్నా bela trivedi గారి ఫేర్వెల్ పార్టీకి బార్ అధ్యక్షుడు కపిల్ సిబల్, ఉపాధ్యక్షులు రచనా శ్రీవాస్తవ గారు హాజరవటం గమనార్హం. మెజార్టీ మంది న్యాయవాదులు మాత్రం ఈ కార్యక్రమానికి హాజరు కాలేదన్నది కూడా పచ్చి నిజం. ఇకపోతే చివరిగా ఒక మాట, నిజానికి ఆమె జూన్ తొమ్మిదో తారీఖున రిటైర్ కావాల్సి ఉంది. అంటే ఇంకా ఇరవై నాలుగు రోజుల పాటు ఆమె న్యాయమూర్తిగా సుప్రీంకోర్టులో కొనసాగవచ్చు. కానీ ఇరవై నాలుగు రోజుల ముందే ఆమె రిటైర్ అవడం ఏంటి, ఎందుకు అలా చేశారు, దీని వెనుక కారణాలు ఏంటంటూ చాలామంది విస్తుపోతున్న పరిస్థితి. అయితే ఆమె తీసుకున్న ఆ నిర్ణయంలో పెద్ద కాంట్రవర్సీ ఏమీ లేదు. మే ఇరవై ఆరో తారీఖు నుంచి జూలై పదమూడో తారీఖు వరకు సుప్రీంకోర్టుకు వేసవి సెలవులు ఉంటాయన్నమాట. ఎంతో సీరియస్ కేసులు అయితే తప్ప ఈ సెలవుల్లో ఎలాంటి కేసుల్లోనూ విచారణలు జరగవు. ఈ సెలవుల్లోనే అంటే జూన్ తొమ్మిదో తారీఖున justice bela trivedi గారు పదవీ విరమణ చేయాల్సి ఉంటుంది. సెలవు దినాలు కాబట్టి పని కట్టుకుని మరీ ఎక్కడికెక్కడికో వెళ్ళిపోయిన న్యాయమూర్తులు, లాయర్లు తిరిగి తన కోసం రావటం ఇష్టం లేక ఆమె ముందే రిటైర్మెంట్ తీసుకోవాలని ఫిక్స్ అయ్యారట. అంతేకాదు, ఆమె కుటుంబంలోనే ఓ వివాహ కార్యక్రమం అమెరికాలో జరగబోతుంది. ఆ వివాహ కార్యక్రమానికి తప్పనిసరిగా హాజరు కావాల్సి ఉండడంతో పెళ్లి కార్యక్రమానికి అడ్డంకి లేకుండా ముందే రిటైర్ అవుతున్నానని, ఇది ఆమె స్వయంగా తీసుకున్న నిర్ణయమని సుప్రీంకోర్టు వర్గాలు చెప్పుకొచ్చాయి. ఇదండి justice bela trivedi గారికి రిటైర్మెంట్ ఫంక్షన్ చేయకూడదంటూ న్యాయవాద సంఘాలు తీర్మానించుకోవడం వెనుక కారణాలు, అలాగే ఆమె ఇరవై నాలుగు రోజుల ముందే ఎందుకు రిటైర్ అవుతున్నారు అన్నదానికి సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.